తమ్ముడు, హాస్పిటల్కి వెళ్తే డిశ్చార్జ్ చేశారని చెప్పారు. ఇప్పుడు ఒంట్లో ఎలా ఉందిరా?
కనబడ్డంలా, బతికే ఉన్నాను.
లత, అమ్మా.
రామ్మారా, వచ్చే నెల జీతం మాకు ఇవ్వడం కుదురుతుందో లేదో ఇప్పుడే చెప్పమ్మా. తీరా ఆ వేళటికి నువ్వు ఇవ్వడం కుదరదు అంటే ఇంటిల్లిపాది ఏను యోగయ్యో చూసుకోవాలిగా. అయ్యో నా తల్లి, ఇప్పుడు నేనేమన్నాననే అంతలేసి శోకాలు. తప్పైపోయిందమ్మా, తప్పైపోయింది. ఇంకెప్పుడైనా నిన్ను పల్లెత్తు మాట అంటే నేను చచ్చినంత ఒట్టు.
అమ్మా, నేనేం తప్పు చేశానని అందరూ నన్ను ఇలా
అంటే అన్నానంటారు గాని మీ ఆఫీసర్ గారు 15,000 అప్పుగా ఇస్తానంటే వద్దన్నావట కదా. ఈ ముక్క ఆయన ముందంటే బాగుండదని ఊరుకున్నాను.
అవును ఇస్తానన్నాడు, కానీ ఎందుకు ఇస్తానన్నాడు, నేను ఎందుకు వద్దన్నాను నీకు అది తెలిస్తే.
కడుపును పుట్టిన వాళ్లకు కడుపు నిండా తిండి పెట్టలేని దాన్ని నాకేం తెలుస్తాయమ్మా ఆఫీసు గొడవలన్నీ. రేపు వాడికి ఉద్యోగం వచ్చాక నువ్వు ఖర్చు పెట్టిందంతా అడా పైసలతో సహా తీరుస్తాళేమ్మా. వస్తే లత, పక్కింటికెళ్ళి కరివేపాకు తెమ్మని పంపిస్తే ఎంతసేపే?
బాధపడకమ్మా. నీళ్లు పోసినా రాళ్ళేసినా పళ్ళున్న చెట్టుకేనమ్మా. నాలాంటి తుమ్మమద్దుకు ఎవరు నీళ్లు పోయరు, రాళ్ళు వేయరు. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ మనసు నేను అర్థం చేసుకోగలనమ్మా. నేను పట్టించుకోకపోయినా ఈ కుటుంబాన్ని రోడ్డు మీద పడకుండా నువ్వే కాపాడుకుంటూ వస్తున్నావమ్మా. నీకింత కష్టం కలిగితే నాకే కలిగినంత బాధగా ఉందమ్మా. ఈ బాధ పోవాలంటే వైట్ వాటర్ పడాల్సిందే. ఓ 50 రూపాయలు ఇవ్వమ్మా. నా బంగారు తల్లి.
అసలు నాకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు.
అంత చవటంటారా మీరు?
జోకులేకు. పేయింగ్ గెస్ట్ ఉంటే మంచి ఫుడ్ పెడతానని మీ అమ్మా నాన్న మోసం చేశారు. కిటికీ సందులోంచి తలుపు సందులోంచి చూసి చూసి నువ్వు నన్ను మోసం చేశావు. అసలు మీ కుటుంబమే జాతు కుటుంబమే.
ఒరే బ్రహ్మం!
అమ్ము మూడుగాడు వీడు వచ్చాడంటే నా పెళ్ళ ముందే నా మాడు పగల కొట్టిస్తాడు. పోదాం పదవే.
ఒరే ఏమిట్రా మొహం చాటేస్తున్నావు? నేనంటే భయమా?
అబ్బే, నువ్వంటే నాకు భయం ఎందుకురా, సంతోషం.
సరే పద, అలా వెళ్ళి ఐస్ క్రీమ్ తిందాం.
నేను తిన్ను, నువ్వు అక్కడికి వెళ్తే పిచ్చి మూట్లో ఏదో మాట్లాడేస్తావు, వాళ్ళు నా వీపు 12 ముక్కలు చేస్తారు.
చచ్చా, ఎప్పుడు అలా మూళ్ళకు పోనురా.
నేను రాను బాబోయ్, నేను రానంటాను కదా.
పోనీ మీరు మాట్లాడుతూ ఉండండి అన్నయ్య గారు, నేను వెళ్ళి ఐస్ క్రీమ్ పట్టుకొస్తా.
ఆ పని చేయమ్మా, వెళ్ళరా పో. రే అసలు విషయం ఏమిటంటే,
వద్దు, నువ్వు ఇక్కడేమి చెప్పొద్దు. అదిగో ఆ కనపడుతుంది చూడు, ఆ చెట్టు దగ్గరికి వెళ్దాం, అక్కడ జనం ఎవరు ఉండరు, నీ ఇష్టం వచ్చినట్టు చెప్పొచ్చు, నాకే ప్రాబ్లం ఉండదు. పద పద.
సరే పద. అయినా అసలు నన్ను చూడగానే అలా భయపడుతుంటావేట్రా నువ్వు?
భయం కాదురా, సంతోషం, చాలా సంతోషం. నువ్వు నన్ను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ చేసినా నేను చాలా సంతోషంగా ఉంటాను రా. ఇప్పుడు చెప్పరా, నీ ఇష్టం వచ్చినట్టు చెప్పు, ఫ్రీ అండ్ సేఫ్టీ.
ఏ సేఫ్టీ నా మొహం? అది కాదురా, నీకే నువ్వు హాయిగా పెళ్లి చేసుకున్నావు. నా చెల్లెలి పెళ్లి గురించారా నా దిగులు?
నీ చెల్లెలి పెళ్లి గురించి దిగులేందుకురా? అమ్మాయి రామారావు ప్రేమించింది కదా.
ఇప్పుడు నెల కూడా తప్పింది, చేసుకుంటే వానే చేసుకుంటానంటుంది.
అవును మరి, వాడి వల్ల నిలదప్పినప్పుడు వాడిని చేసుకోవాలి కానీ ఇంకొకటి చేసుకుంటే ఏమవుతుంది?
కానీ వాడు చేసుకుని అంటున్నాడే.
ఎందుకు?
ఎందుకేమిటి? నేను వెళ్ళి అడిగితే మీ కులం నా కులం ఒకటి కాదు, అయినా మా అమ్మా నాన్న ఒప్పుకోరు, నాకు వేరే అమ్మాయితో పెళ్లి ఫిక్స్ అయిందన్నాడు రా. అది కాదురా, నాకు తెలియక అడుగుతాను, నువ్వు మా చెల్లెలతో కలిసి పార్కుల వెంట తిరిగినప్పుడు, మా చెల్లెలతో కలిసి సినిమాల వెంట తిరిగినప్పుడు అడ్డురాని కులం ఈ రోజు నా చెల్లెలు పెళ్లి చేసుకుంటాను గడ్డ వచ్చిందా నీకు? ఇప్పుడు నువ్వు వేరే పిల్లని పెళ్లి చేసుకున్నావు, బాగానే ఉంది, మరి దాని పరిస్థితి ఏమిటో చెప్పరా? చెప్పు. నిన్ను నమ్మి వచ్చినందుకు అది ఏ నుయ్యో గుయ్యో చూసుకోవడమేగా కడుపైతే చేసావురా. ఇప్పుడు దాని పరిస్థితి ఏమిటి? నిన్ను నమ్మినందుకు అది ఏ బస్సు కిందనో ఏ రైలు కిందనో పడి చావటమే కదరా. చెప్పరా, చెప్పు.
ఊరుకోరా ఊరుకోరా రే, ఊరుకోరా రే.
మీ చెల్లెలికి కడుపు చేశారండి.
అవునమ్మా, చెప్పుకుంటే నా కడుపు తరుక్కుపోతుంది.
ముదరష్టపు సచ్చినోడా, ఎవరూ ఊహించని దూర తీరాలకు తీసుకెళ్తారు అంటే నా మీద ప్రేమ ఉందనుకున్నాను.
ఇదేమిట్రా ఐస్ క్రీమ్ తో నేను ఇలా కొట్టేసి అలా వెళ్ళిపోయింది? నాకేం అర్థం కావట్లేదురా.
నీకేమీ అర్థం కాదురా, నీకెందుకు అర్థం అవుద్ది? నువ్వు మంచి మూడ్లోకి వెళ్ళిపోయి నీ చెల్లెలకి నేనే కడుపు చేశానని చెప్పావు కదా, దాంతో చాలా సంతోషించి ఇలా ఇలా చేసి వెళ్ళిపోయిందిరా మా ఆవిడ.
అబ్బా, నిన్ను ఎందుకు కొడుతున్నావో కూడా నాకు అర్థం కావట్లేదురా.
What joke sir.
Hello మా.
Hey Shanti, ఏంటి అలా చూస్తున్నావు? మీ జిఎం గారు మనింటికి రావడం ఏమిటా అని ఆశ్చర్యపోతున్నావు కదా. Is great, so great, great greater. ఎంత ఆలస్యమైందేంటి?
తమ్ముడు చూడ్డానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
శాంతి, నీ తమ్ముడి ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉందమ్మా?
మీ దయ వల్ల శరీరం బాగానే ఉంది, మనసు మాత్రం పూర్తిగా పాడైపోయింది.
ఓహో అలాగా.
శాంతి, ఈయన కూడా ఇక్కడే భోజనం చేస్తారు, త్వరగా వంట చేసి ఇద్దరికి వడ్డించే.
మీరు సరే లోపలికి వస్తారా?
కావాలంటే లోపలికి ఎంతన్నా పోస్తాను, కానీ లోపలికి వచ్చే ఓపిక మాత్రం లేదు.
శాస్త్రకారులు స్త్రీని కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ. మీ భార్యని చూస్తుంటే ఆ శ్లోక గుర్తొచ్చింది. You are a very very lucky man.
అవును సార్, నేను చాలా లక్కీ. మంచి వైఫ్, గ్రేట్ జీఎం. నా నిద్ర వస్తుంది సార్, నేను వెళ్తాను. Good night.
Good night. It's okay, take care.
Good night sir.
ఇంట్లోకి రాగలిగిన వాడిని బెడ్రూమ్లోకి రావడానికి ఎంతో టైం పట్టదు.
Shut up and get out.
ఇంకా ఉంది. లిక్కర్ తాగడానికి నా దగ్గర స్పెషల్ పర్మిట్ ఉంది. పూర్ ఫెలో, నీ మొగుడు దగ్గర అది లేదు. ఇప్పుడు నేను తలుచుకుంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రేడ్, నీ మొగుడు అరెస్ట్, అంతుంది. కానీ నేను ఆ పని చెయ్యను. ఎందుకో నీకు తెలుసు, నాకు తెలుసు.
ఏమండి ఏమండి ఏమండి, లేవండి. వాడు.
ఇంతవరకు వచ్చిన తర్వాత ఇక నువ్వు ఈ విషయం మీ ఆయన దగ్గర దాచకూడదు. ఏదో ఒక రోజున ఆ జీఎం గాడి విషయం మీ ఆయనకి చెప్పక తప్పదు. అప్పుడు ఆఫీసులో విషయాలు చెప్పకపోతే పోయావు, వాడు ఇంటికొచ్చి తాగినాడైనా ఎందుకు చెప్పలేదు అంటే నీ దగ్గర సమాధానం ఉండదు. అప్పుడు తప్పు నీదవుతుంది. ఏం జరిగితే అది జరుగుతుంది. పొద్దున్నే ఈ విషయాన్ని మీ ఆయనతో చెప్పే.
నేను అదే అనుకుంటున్నా.
ఏం చేద్దాం?
ఉద్యోగానికి రాజీనామా చేస్తాను.
మీ వాళ్ళు
నా క్వాలిఫికేషన్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంకో ఉద్యోగం చూసుకుంటాను.
ఇక్కడ రావణుడున్నాడు, అక్కడ కీచకుడు ఉండడం నమ్మకం ఏంటి?
అంటే
తెలియని శత్రువు కంటే తెలిసిన శత్రువు చాలా మేలు శాంతి. తెలిసిన శత్రువు ఎలా దెబ్బతీస్తాడో తెలుసు కనుక తప్పించుకోవడం సులభం. అదే తెలియని శత్రువు ఎప్పుడు ఎలా అటాక్ చేస్తాడో తెలుసుకోవడం కష్టం.
ఏంటండి మీరనేది? అలాగని వాడు ఎన్ని వెర్రి వేషాలు వేసినా భరించాలా?
పోనీ ఎదిరించగలమా? తలపడలేనప్పుడు తలంచుకుని తప్పించుకోవడం మంచిది కదా.
మీరేనా మీరేనా ఇలా మాట్లాడుతున్నది?
కాదు, మన అవసరాలు, మన ఆసక్తత.
అలానే వాడు క్షణ క్షణం ఎన్ని హింసలు పెడుతున్నా ఆత్మాభిమానాన్ని, వ్యక్తిత్వాన్ని చంపుకుని చేతులు ముడుచుకుని కూర్చోవలసిందేనా?
చేతులు ముడుచుకుని కూర్చోమంటలేదు, వాడి చేతికి అందకుండా ఉండాలంటున్నాను.
అంటే వాడు హద్దు మీరి తప్పు చేస్తున్నా గొంతెత్తిది ఏంటి అని నిలదీసి అడిగే హక్కు లేదంటారా?
హక్కు మనకుంటే డబ్బు పరపతి వాడికున్నాయి. వాడి డబ్బు ముందు మన హక్కులన్నీ ముక్కలైపోతాయి. వాడి పరపతికి మన జీవితాలు బలైపోతాయి.
అయితే మరి ఏం చేద్దామంటారు?
నోరు మూసుకుని పడుందాం.
ఏదో బ్రతుకు.
బ్రతుకెప్పుడు వెధవది కాదు శాంతి. వెధవలే బ్రతుకులోకి వస్తారు, ముఖ్యంగా ఆడదాని బ్రతుకులోకి. ఆఫీసుల్లో, వ్యాపార సంస్థల్లో, సినిమా రంగంలో, వ్యవసాయ రంగంలో, చివరికి కూలీ పనిచేసే వాళ్ళలో, అన్ని చోట్ల తమ కింద పనిచేసే ఆడవాళ్ళని లైంగిక వేధింపులకి గురి చేస్తూనే ఉన్నారు. ఆడవాళ్లు నోరు మూసుకుని పడుంటూనే ఉన్నారు.
అయితే ఆడది జీవితాంతం రాజీ పడుతూ బ్రతకాలే తప్ప తెగింపు ఉండకూడదంటారా?
చూడు, తెగించి బయటకు వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ బజాజ్ లాంటి స్త్రీకి హోదా ఉంది, పలుకుబడింది. 8 ఏళ్ల నుంచి న్యాయం కోసం పోరాడుతోంది. కష్టపడి సంపాదించుకున్న డబ్బంతా కోర్టుకి ధారపోసింది. ఆవిడ పరిస్థితి అలా ఉంటే ఇక మధ్యతరగతి స్త్రీ పరిస్థితి ఏమిటి? శాంతి, మనం పిరికి వాళ్ళం శాంతి. పిరికితనానికి నిజాయితీ అనే బట్టలు తొడిగి మానవత్వం అనే ముసుగు వేసి మంచివాళ్ళం అనిపించుకుంటున్నా పిరికి వాళ్ళం శాంతి.
హలో,
మిసెస్ రావు గారనే మాట్లాడుతుంది.
అవునండి, నేనే మాట్లాడుతున్నాను. ఎవరు కావాలండి?
1000 రూపాయలు ఇస్తాను, నైట్కి వస్తారా? రాత్రంతా ఉంటే 2000 ఇస్తాను.
నోరు మీరా, ఎవరా నువ్వు?
ఎవరు డార్లింగ్?
ఎవడానండి విధవా, 2000 రూపాయలు ఇస్తాను రాత్రికి వస్తావా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
ఏయ్, ఎవడు రాది? ఈ ఫోన్ ఎవరిదో తెలిసి మాట్లాడుతున్నావా?
తెలిసే మాట్లాడుతున్నాను రా రాస్కెల్. నీ భార్యతో అసభ్యంగా మాట్లాడితేనే నీకెంత కోపం వచ్చిందే? నా భార్యతో నువ్వు అసభ్యంగా ప్రవర్తించావు, నాకెంత కోపం రావాలి?
ఏయ్, ఎవడు రాది?
మాట్లాడుతోంది ఎవరో కూడా తెలుసుకోలేకపోతున్నావంటే ఇంకా ఎంతమంది పిల్లలకి లైన్ వేస్తున్నావేంటి?
Anand,
మిడిల్ క్లాస్ ఆడవాళ్ళంటే బ్రోతల్స్ కాదురా. మరోసారి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఖబర్దార్. నిన్ను పిచ్చి కుక్కను ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తాను.
ఎవడండి Anand? మీకు తెలిసినవాడా?